హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Telangana కల్చర్లో భాగంగా తోలుబొమ్మలాట ఒకటి. ఈ తోలుబొమ్మలాట ప్రదర్శించేటటువంటి వాళ్ళు ఒక సంచార జాతికి చెందినవారు. వీరు ఈ తోలుబొమ్మల్ని జంతువుల యొక్క చర్మాలతో చేస్తారు. వీరి యొక్క బృందాన్ని తీసుకొని చూసినట్లయితే ఈ తోలుబొమ్మలాట ప్రదర్శన బృందం ఎంతమంది అనేది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో ప్రీవియస్ బిట్టు. 8 నుంచి 12 మంది ఒక బృందంగా ఏర్పడతారు. ఎంతమంది? 8 నుంచి 12 మంది ఒక బృందంగా ఏర్పడడం అనేది జరుగుతుంది. వీరు రాత్రి సమయంలో ఈ ప్రదర్శన చేయడం అనేది జరుగుతుంది. అంటే రాత్రి 9 తర్వాత నుంచి ఆ రాత్రి సమయం పూర్తిగా ఈ ప్రదర్శన చేయడం అనేది జరుగుతుంది. వీరు ఒక 4 ఎదురు బొంగులను తీసుకొని ఒక చతురస్రాకారంలో ఉంచి వాటికి ఒక తెల్లటి గుడ్డని ఏర్పాటు చేసి ఈ తెర వెనకాల కథానాయకుడు కానీ గాయకుడు కానీ ఈ తెర వెనకాల ఉండి ఈ తోలుబొమ్మల ప్రదర్శన చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఈ తోలుబొమ్మల ఆట ప్రదర్శనలో ఇతిహాసాలని, రామాయణం, మహాభారతాల యొక్క కథా సారాంశాలని ప్రదర్శించడం అనేది జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా ఈ కథకుడు, కథానాయకుడు కానీ గాయకుడు కానీ ఈ కథాంశం ఎట్లా ఒక పాట రూపంలో, ఈ కథ అనేది ఒక పాట రూపంలో చెప్పబడుతుంది. ఇది మొత్తం కూడా ఈ ప్రేక్షకులు కనిపించడు. చెప్పే వ్యక్తి ఎక్కడుంటాడు? ఈ తెర వెనకాల ఉండి ఈ మాటలు చెప్తూ ఈ కథా రూపంలో ఒక పాట రూపంలో ఈ కథను చెప్తూ ఈ బొమ్మలని దానికి తగ్గట్టుగా ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే చూసేటటువంటి ప్రేక్షకులకి ఈ బొమ్మలు మాత్రమే కనిపిస్తున్నాయి. అయితే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ టీవీలు, సినిమాలు, ఈ ఆధునిక యుగంలో ఈ టెలివిజన్ ఇంప్రూవ్మెంట్ అయినాక, టెక్నాలజీ అమల్లోకి వచ్చిన తర్వాత, సినిమా ప్రదర్శన డెవలప్మెంట్ అయిన తర్వాత ఈ జానపద నృత్య కళాకారులు కానీ, ఈ ప్రదర్శనకారులు కానీ వీరందరి యొక్క జీవన విధానం అనేది చాలా కఠోర పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఎందుకు? వీళ్ళకు జీవన పోషణ కరువైంది. ఈనాటి కాలంలో ప్రతి ఇంటిలో టెలివిజన్ అందుబాటులోకి ఉంది కాబట్టి ఈ జానపద కథలు కానీ, ఈ తోలుబొమ్మలాటలు కానీ వీక్షించడానికి జనాలు ఇష్టపడటం లేదు. అంటే వీరి యొక్క పోషణ ఆదరణ అనేది చాలా అగమ్య గోచరంగా మారింది ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు వారికి టేకప్ చేసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసేటటువంటి పథకాలని, ప్రభుత్వం ప్రజల్లో కల్పించేటటువంటి పథకాలను కానీ, ప్రజలకు ఇచ్చేటటువంటి అవకాశాలను కానీ వీరి ద్వారా ప్రచారం.